మరో breaking news చూస్తున్న మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి బెయిల్ పిటిషన్పై నేడు విచారణ జరగనుంది. కాగా ప్రస్తుతం అక్రమ మైనింగ్ సిఐడి కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డి రిమాండ్లో ఉన్నారు. అదేవిధంగా వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్పై కూడా విచారణ జరగనుంది. ప్రస్తుతం నకిలీ ఇళ్ల పట్టాల కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ. ఇక వంశీ బెయిల్ పిటిషన్పై ఇవాళ ఏపీ హైకోర్టు విచారించనుంది. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి బెయిల్ పిటిషన్పై నేడు విచారణ జరగనుంది. కాగా ప్రస్తుతం అక్రమ మైనింగ్ సిఐడి కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డి రిమాండ్లో ఉన్నారు. అదేవిధంగా వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్పై కూడా విచారణ జరగనుంది. ప్రస్తుతం నకిలీ ఇళ్ల పట్టాల కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ. ఇక వంశీ బెయిల్ పిటిషన్పై ఇవాళ ఏపీ హైకోర్టు విచారించనుంది. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి బెయిల్ పిటిషన్పై నేడు విచారణ జరగనుంది. కాగా ప్రస్తుతం అక్రమ మైనింగ్ సిఐడి కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డి రిమాండ్లో ఉన్నారు. అదేవిధంగా వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్పై కూడా విచారణ జరగనుంది. ప్రస్తుతం నకిలీ ఇళ్ల పట్టాల కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చరిత్ ఫోన్ లైన్లో అందిస్తారు. చరిత్, మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి బెయిల్ పిటిషన్పై నేడు విచారణ ఉంది. ఒకవైపు ప్రస్తుతం ఒక అక్రమ మైనింగ్ సిఐడి కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డి రిమాండ్లో ఉన్నారు. అదేవిధంగా వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్పై కూడా ఈరోజు విచారణ జరగనుంది. విచారణ సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి చరిత్?
Thank you Chakri. ఏదైతే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసులో, అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా పొదలకూరు మండలం రుస్తు మైన్స్ కి సంబంధించి సుమారు 130 కోట్ల రూపాయల అవినీతి అక్కడ జరిగినట్లు కూడా ఆరోపణలు అయితే ఆయన మీద ఉన్నాయి. దీనికి సంబంధించి ఆయన గత కొద్ది రోజులుగా కూడా రిమాండ్ లో ఉన్నాడు, నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ రోజు ఆయన బెయిల్ కి సంబంధించినటువంటి విచారణ నేడు నెల్లూరు కోర్టులో అయితే విచారణకు వచ్చిన పరిస్థితి ఉంది. దీని పట్ల అయితే మాత్రం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ శ్రేణులన్నీ కూడా అత్యంత ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నాయి. ఇప్పటికే కూడా కీలక వైసీపీకి సంబంధించిన కీలక నేతలు ఈ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకైతే మాత్రం ములాఖత్ చేసుకుని నెల్లూరు సెంట్రల్ జైలుకు వచ్చి వెళ్లారు. అయితే ఈ రోజు జరిగేటువంటి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, కాకాని గోవర్ధన్ రెడ్డికి బెయిల్ వస్తుందా రాదనేది మాత్రం ఒక కొనసాగుతున్న పరిస్థితి చెప్పాలి. ఇదే రీతిలో ఏదైతే గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఆయన కూడా గత కొద్ది రోజులుగా రిమాండ్ లో ఉన్నారు వివిధ కేసుల్లో, అలాగే SC ST atrocity case, kidnap case. ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఎదుర్కొంటున్నటువంటి నకిలీ ఇళ్ల పట్టాల కేసులో ఈ రోజు ఇప్పుడు రిమాండ్ లో ఉన్నటువంటి వల్లభనేని వంశీకి బెయిల్ వస్తుందా రాదనేది కూడా కొంత వైసీపీ శ్రేణులు అయితే మాత్రం ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఇద్దరు కీలక నేతలకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్, ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి నెల్లూరు, అలాగే వల్లభనేని వంశీకి సంబంధించిన హైకోర్టులో ఉన్నటువంటి కేసులు రెండింటి మాత్రం ఈరోజు అత్యంత కీలకమైనటువంటి వాదనలు. వాళ్ళు ఇప్పుడు చాలా రోజులుగా రిమాండ్ లో ఉన్నటువంటి పరిస్థితి, వారికి ఇప్పుడు బెయిల్ వస్తుందా రాదనేది మాత్రం ఇటు వైసీపీ శ్రేణులు అయితే అత్యంత ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి.
Right, thank you Charit.